మనకు తెలిసిన వాళ్ళు అల్లూరు నుంచి ఫోన్ చేశారు వాళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి, అలాగనే జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారికి, మా కావలి పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పరుసు వెంకటేశ్వర గారికి, ప్రసన్న గారికి, మురళి గారికి, ఇతరకి రాకేష్ గారికి అందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు సోమవారం గ్రీవెన్స్ డే. రాష్ట్ర వ్యాప్తంగా గ్రీవెన్స్ డేలో ప్రతి సోమవారం అధికారులను కలవటం, ప్రజా సమస్యల పరిష్కారం చేసుకునేదానికి అర్జీలు సమర్పించడం, ఆ సమస్యల పరిష్కారం అయ్యేదానికి కృషి చేయడం జరుగుతుంది. మన యొక్క కూటమి ప్రభుత్వంలో గ్రీవెన్స్ డే సందర్భంగా కావలి పట్టణంలో ఉన్న ఆర్డీఓ గారికి కావలి పట్టణ సమస్యలు ప్రతి గ్రీవెన్స్ డేలో కూడా కలిసి విన్నవించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ జనతా వారధి పేరుతోటి ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం, లేదా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి సమస్యలు తీసుకొని ఎవరైనా వస్తే ఆ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యను పరిష్కరించడం భారతీయ జనతా పార్టీ కమిటీ వారు చేస్తున్న పని. ఈ సందర్భంగా కావలి పట్టణ కమిటీకి ఈరోజు పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. పార్టీ ఆఫీసులో పట్టణ అధ్యక్షుడు ఆధ్వర్యంలో అర్జీలు స్వీకరించడం జరిగింది. ఆ అర్జీలను తీసుకొని ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కావలి పట్టణం బుడంగుంట గిరిజన కాలనీ 17వ వార్డుకు సంబంధించి ముఖ్యంగా అందరూ గిరిజనులే. అందరూ కూడా గిరిజనులైనందువల్ల ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న బిడ్డలు మెంతా తుఫాన్ రావడం జరిగింది. మెంతా తుఫాన్లో అధికారులు అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు. అయినా కూడా అక్కడ స్థానిక కొంతమంది అధికారులు రాసిన తప్పిదంలో 23 కుటుంబాల గిరిజనులకి ఎలాంటి పరిహారం రాలేదు అని వాళ్ళు మా దగ్గరికి రావడం జరిగింది. మేము వాళ్ళని తీసుకొని ఈరోజు ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఆర్డీఓ గారు వెంటనే పరిష్కరిస్తామని చెప్పాడు. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ గిరిజనులకు జరిగిన అన్యాయం అంటే ఆ పరిహారం కోసం మేము కూడా కృషి చేస్తాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అధికారులకు తెలియజేస్తుంది, బీజేపీ ద్వారా తెలియజేస్తున్నాం. వెంటనే పరిష్కారం అయ్యేదానికి కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో శాశ్వతంగా వాళ్ళకి నివాస గృహాలు కూడా ఏర్పాటు చేసేదానికి ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఈ గిరిజనులందరూ కూడా ఇళ్లు ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున అధికారులకు తెలియజేస్తున్నాం. ఈలోగా మెంతా తుఫాను వల్ల వైకుంఠపురంలో అన్నపగుంట ఎక్కువగా ఎల్లవగా వచ్చి ఆ ప్రాంతం అంతా మునిగిపోవడం జరిగింది. అర్ధరాత్రి పూట ఇళ్లలోకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయాన్ని అధికారులు అప్పటికప్పుడు పోయి పరిష్కరించడం కూడా జరిగింది. అయితే మేము ఈరోజు ఆర్డీఓ గారికి అలాగనే కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఏంటంటే ముఖ్యంగా అన్నపగుంత వల్ల వైకుంఠపురం అంతా కూడా జలమయం అయిపోతుంది. అర్ధరాత్రి పూట ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయి. దీనికి ఏదైనా శాశ్వత పరిష్కార మార్గం చూడాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క జనతా వారధి కార్యక్రమంలో భాగంగా అధికారులకు తెలియజేయడం జరిగింది. కాబట్టి కావలి పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ మెంతా తుఫాను వల్ల నష్టపోయిన బాధితులు రైతులకి, అలాగనే హరిజన గిరిజన వాడల్లో స్లమ్ ఏరియాల్లో ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి కానీ తెలియజేస్తే మేము జనతా వారధి ప్రోగ్రాంలో భాగంగా ప్రజా సమస్యల పరిష్కార వేదికగా మేము బీజేపీ ఆఫీస్ నుంచి వచ్చి అధికారులకు తెలియజేసి సమస్యలు పరిష్కరించేదానికి పనిచేస్తాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం గిరిజన మహిళలందరూ కూడా మాతోటి వచ్చి నిలబడ్డారు. వాళ్ళ సమస్య పరిష్కారం కోసం అధికారులు ఆర్డీఓ గారికి చెప్పాం, మేము కూడా కృషి చేస్తామని చెప్పి బీజేపీ తరపున తెలియజేస్తున్నాం.